మూడు ముళ్ళ ఎందుకు వేస్తారు పెళ్ళంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదు రెండు కుటుంబాలను జీవితాలను ఒకటి చేసే అపూర్వమైన ఘట్టం ఈ వివాహం ఇప్పుడంటే పెళ్ళిని ఐదు గంటల్లో పూర్తి చేస్తున్నారు కానీ పూర్వం రోజుల్లో పెళ్ళంటే ఐదు రోజుల పండగ ఐదు రోజుల వేడుకగా జరుపుకునే వాళ్ళు ఈ పెళ్ళిలో మూడు ముళ్ళ ఎందుకు వేస్తారు దీని వెనుక ఏదైనా పరమార్థం దాగి ఉందా అనే సందేహం మీకు ఎప్పుడైనా వచ్చిందా దీని వెనుక ఉన్న పరమార్థంకు మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే హిందూ సాంప్రదాయంలో మూడు అనే సంఖ్య ఓ ప్రధాన పాత్ర పోషిస్తుంది త్రిలోకాలు త్రిమూర్తులు త్రిగుణాలు ఇలా మూడుతో ముడిపడి ఉండడంతో పాటు మానవుల స్థూల సూక్ష్మ కారణ అనే మూడు శరీరాలు ఉంటాయి ఈ సమయంలో వేసే ఒక్కో ముడి ఒక్కో శరీరానికి వధువరులు కేవలం బాహ్య శరీరంతో మాత్రమే కాకుండా మొత్తం మూడు శరీరాలతో మెలిసి ఉండాలనే ఉద్దేశంతోనే మూడు ముళ్ళు వేస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి థ్యాంక్ ఫ్రెండ్స్